సభ్యత్వ నమోదు కార్యక్రమం రెండు వేల ఇరవై నాలుగు ఈ ఆరు సంవత్సరాలకు ఒకసారి మనం సాధారణ సభ్యత్వ కార్యక్రమం నమోదు చేసుకోవడం జరుగుతుంది. ఆల్ ఇండియా పార్టీ సుత ప్రతి మండల్ టౌన్లో సుధా కమిటీలు వేయాలి. ఈ విషయాలన్నీ మనకు క్లుప్తంగా మేడం గారు వివరిస్తారు. అదేవిధంగా మనకు మండల స్థాయిలో సుధా ప్రతి మండలానికి ముగ్గురు చొప్పున కమిటీ, పట్టణానికి సుధా ముగ్గురు కమిటీ వేసి ఈ ప్రతి బూత్లో రెండు వందల సభ్యత్వం చేయాలని రాష్ట్ర పార్టీ మనకు ఆదేశించింది. దీని మీద ఈనాటి కార్యక్రమం కొనసాగుతుంది. అదేవిధంగా ఇప్పుడు పట్టణాధ్యక్షులు గోపాల మండలానికి పోతుంది
ఏర్పాటు చేయడం జరిగింది ఎస్పీ గారి ఆధ్వర్యంలో. మరి అలాంటి కార్యక్రమం మన పార్టీని కూడా మరి ఎంతో పోవడం జరిగింది. దానికి అనుగుణంగా మన అందరం కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో పూర్తి చేస్తామని, ఎలాంటి ఇబ్బంది కలిగినా కానీ మేము పట్టణ శాఖ మేము వెంట ఉంటుంది. ఎలాంటి అవసరం ఉన్నా మాకు కాల్ చేస్తే మేము అందుబాటులో ఉండి మీ యొక్క సమస్యలను పరిష్కరిస్తామని ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా మన జిల్లా ప్రధాన కార్యదర్శి గారు సత్యన్న గారిని వివరించాల్సిందిగా కోరుతున్నాను.
భారతీయ జనతా పార్టీ జాతీయ స్థాయిలో పట రెండో తారీఖు నాడు మన భారత ప్రధాని మరి వారు నమోదు చేసుకొని మూడో తారీఖు నాడు రాష్ట్ర స్థాయిలో చేసుకుంటారు. నాలుగైదు అప్పుడు మనము జిల్లా స్థాయిలో కానీ మండల స్థాయిలోనే మనము నమోదు చేసుకోవచ్చు. అయితే గతంలో ఉన్న మెంబర్షిప్ ఇక్కడ ఒకటి తెలుసుకోవాల్సింది ఏంటంటే, గతంలో మెంబర్షిప్ ఉన్నది కూడా మనం ఇప్పుడు మళ్ళీ చేసుకోలే. అందరం ప్రతి ఒక్కరూ మెంబర్షిప్ చేసుకోవాలి. ఒక బూత్కు రెండు వందల మంది, ఫస్ట్ మన కుటుంబము, తర్వాత మన కుటుంబ సభ్యుల్ని, తర్వాత మన ఆత్మీయ బంధువులను చేసుకున్నాక మరి వాడకట్ట లోపట ఒక బూత్ లోపట రెండు వందల సభ్యత్వాలు తగ్గకుండా.
కౌన్సిలర్కి వెళ్ళడం జరిగింది. అక్కడ సుధా సుమారుగా నాలుగు వేల ఓట్లు రావడం జరిగింది. అదేవిధంగా స్థానిక సంస్థలు జెడ్పీటీసీ ఎలక్షన్ వచ్చినాయి. ఆ ఎంపీ ఎలక్షన్ తర్వాతనే మనం అన్ని జెడ్పీటీసీ ఎలక్షన్లో పోటీ చేసినాం. ఐదుకు ఐదు జగిత్యాల కాన్స్టిట్యున్సీ నుంచి సుమారుగా పదిహేడు వేల ఓట్లు వచ్చినాయి. జగిత్యాల నుంచి సుద్ధా పోటీ చేస్తే ఇప్పుడు భరత్ పోటీ చేసిండు, ఇక్కడ సుద్ధా రూరల్ నుంచి సుద్ధా ఇరవై ఎనిమిది వందల ఓట్లు, అర్బన్ సుద్ధా పద్దెనిమిది వందలు. ఈ ఈ లెక్కలు చూసుకుంటే సుమారుగా మనం అన్ని జెడ్పీటీసీల్లో కలిపి పదిహేడు వేల ఓట్లు రావడం జరిగింది. ఇప్పుడు ఈసారి రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎలక్షన్లో మనం గతంలో చూసినాం నాలుగు వేల ఎనిమిది వందల పదిహేడు. మన మేడం పోటీ చేసినప్పుడు, శ్రావణ్ గారు పోటీ చేసినప్పుడు నాలుగు వేల నుంచి నలభై రెండు వేల ఒక వంద ముప్పై ఎనిమిది ఓట్లకు మనం వచ్చినామంటే పార్టీ రోజు రోజుకు ఎంత పెరుగుతుందో దాని మీదకే మనం అర్థం చేసుకోవచ్చు. ప్రతి ఒక్క మనం రాబోయే ఎలక్షన్లో
అతిపెద్ద పొలిటికల్ పార్టీ భారతీయ జనతా పార్టీలో పద్దెనిమిది కోట్ల పైచిలుకు మంది కార్యకర్తలు ఉన్నారు. భారతీయ జనతా పార్టీ భారతీయ నేల నింగి హిందుత్వం కాషాయం అయిపోయింది. ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా జగమెరిగిన సత్యం మిత్రులారా. అలానే తెలంగాణ రాష్ట్రంలో మేజర్గా మేజర్ ప్రజలు, చాలామంది ప్రజలు, ఎక్కువ మంది భారతీయ జనతా పార్టీ వైపే చూస్తున్నారు. తదనుకు అను అనుగుణంగానే ఇతర పార్టీల నుండి మన పార్టీలకు వలసలు కూడా వస్తున్నాయి. ఇకపోతే సభ్యత్వ నమోదు.
రెండు వందలు చేసుకుంటే మాత్రమే క్రియాశీల. ప్రైమరీ చేసుకునే వాళ్ళు మళ్ళీ అంటే క్రియాశీల చేసుకుంటా అనుకునే వాళ్ళు ప్రైమరీ కంపల్సరీ చేసుకుని ఉండాలి.
ఏసీలతో డబ్బులు ఉంటాయి వందలో రెండు వందలు.
సో ఒక కమిటీ వేయడం జరుగుతుంది. దానికి ఇన్ఛార్జ్గా మన జిల్లాలో డాక్టర్ రఘు గారు, కోరుట్ల కాన్స్టిట్యున్సీ చూస్తున్నటువంటి డాక్టర్ రఘు గారు ఇన్ఛార్జ్గా ఉన్నారు. అదేవిధంగా నేను, అదేవిధంగా అన్న కోరుట్ల సంబంధించినటువంటి మన యాదగిరి బాబు గారు ఉన్నారు, ముగ్గురం ఉన్నాం. అదేవిధంగా మండల స్థాయిలో కూడా కమిటీ ఉండడం జరుగుతుంది. వన్ ప్లస్ టూ అంటే జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు ఉంటారు, మండల అధ్యక్షులు, టౌన్ అధ్యక్షులు. టౌన్ అయితే టౌన్ అధ్యక్షులు, మండల అయితే మండల అధ్యక్షులు. వీటితో పాటుగా వన్ ప్లస్ టూ ఇద్దరు మెంబర్స్తో ఒక కమిటీ. ఇప్పుడే వేయాలన్నా మీరు నాకు అదే డీటెయిల్స్ కూడా ఇప్పుడే నాకు ఇవ్వాలి మీరు. మీరు అదేవిధంగా రంగు గోపాలన్న గారు ఇద్దరు కలిసి వన్ ప్లస్ టూ మండల స్థాయిలో కమిటీలు ఏదైనా వన్ ప్లస్ టూ ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఇవాళ ఆగస్టు ఇరవై తొమ్మిది, రేపు ముప్పై కాన్స్టిట్యున్సీలో అన్ని మండలాల మీటింగ్స్, సభ్యత్వ నమోదు కార్యక్రమాలు రేపటికల్లా అయిపోతాయి. ఆగస్టు ముప్పై ఒకటి నుంచి రెండు రోజుల్లోగా శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బూత్ అధ్యక్షులతో ఒక మీటింగ్ పెట్టుకోవాలి. వన్ ప్లస్ వన్ శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ ఉంటారు, ఇంకొక సభ్యులు ఆ కమిటీలో ఉంటారు. సభ్యత్వ నమోదు కార్యక్రమానికి సంబంధించి మాత్రమే నేను చెప్తా ఉన్నాను.
వన్ ప్లస్ వన్ కమిటీ శక్తి కేంద్రం లెవెల్లో శక్తి కేంద్రం అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో, ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో తాను ప్లస్ ఇంకొకరు ఆ కమిటీలో సభ్యులుగా ఉంటారు. అది ఇంకా మీ మండల అధ్యక్షులు కోఆర్డినేట్ చేస్తారు ఫర్దర్గా. కానీ కంపల్సరీ, ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమం. ఎందుకంటే మేము ఇంత సీరియస్గా తీసుకొని వచ్చాం కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందే. ఎందుకంటే అభయ్ పాటిల్జీ, మీరు అన్న మీరు చూసిండ్రు కదా ఆ రోజు నిజామాబాద్లో ఎట్లున్నారు. నేను ఎంబీబీఎస్, నేను మెడిసిన్ చదివినప్పుడు, నేను బీడీఎస్ చదివినప్పుడు కూడా నన్ను మా టీచర్ అంత స్ట్రిక్ట్గా అడగలేదు డీటెయిల్స్, అంత స్ట్రిక్ట్గా అడిగిండ్రు. చూసిండ్రు మన మండల అధ్యక్షులు, టౌన్ అధ్యక్షులు ఆ రోజు చూసిండ్రు. చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. ప్రతి ఒక్కటి కూడా పాయింట్ టు పాయింట్ నిలబెట్టి మరీ అడుగుతారు. అవసరం అనుకుంటే అక్కడనే ఫోన్లు చేపిస్తారు. అది కూడా సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. అంటే మరీ ఏర్పడని ఫొటోస్ అయితే పెట్టుకోకండి. మీ పేరు, పుట్టిన తేదీ, లింగం అంటే male or female, email address, email I D కూడా పెట్టు పెట్టుకోవచ్చు. ఇక్కడ ఎంటర్ చేయాలి మీరు. ఇట్లా వస్తుంది, ఇలా వస్తుంది. Full name, date of birth, age, gender, email I D ఇట్లా వస్తుంది. ఇది ఫిల్ చేయాలి. అవన్నీ పెట్టిన తర్వాత అడ్రస్, అడ్రస్ మరియు పిన్ కోడ్, పిన్ కోడ్ కూడా వస్తుంది, అది కూడా ఎంటర్ చేయాలి. ఒకవేళ కావాలనుకుంటే గూగుల్ లొకేషన్, ఇప్పుడు లొకేషన్స్ కూడా బాగా మంది మనం షేర్ చేస్తున్నాం, లొకేషన్ కూడా మీరు ఎంటర్ చేసుకోవచ్చు. ఇది ఆప్షనల్, చేస్తే చేయొచ్చు, లేకపోతే లేదు. చేస్తే మంచిదే కదా, మనం ఇక్కడ నుంచి చేసినట్టు ఉంటుంది. లొకేషన్ ఫిల్ చేసిన తర్వాత సేవ్ బటన్ క్లిక్ చేయాలి. సేవ్ బటన్ వస్తుంది కదా, గూగుల్ లొకేషన్ మనం పెడితే అది సేవ్ చేసేసుకోవాలి. ఒకసారి మీ పేరు, ఫోటో, అడ్రస్ మొదలైనవి ఎంటర్ చేసిన తర్వాత మీ పర్సనల్ సభ్యత్వ కార్డు జనరేట్ అవుతుంది మరియు మీరు బీజేపీ ప్రాథమిక సభ్యులు అవుతారు. ప్రైమరీ మెంబర్షిప్ అనేది మనకు వచ్చేస్తుంది. ఫస్ట్ నెల ఆగస్టు నెల, సెప్టెంబర్ నెల అంతా ప్రైమరీ మెంబర్షిప్స్, నెక్స్ట్ అక్టోబర్ నెల అంతా మనకి క్రియాశీలక సభ్యత్వాలు ఉంటాయి. ప్రాథమిక సభ్యత్వాల తర్వాత క్రియాశీలక సభ్యులు ఎవరైతే ఉన్నారో దాన్ని తీసుకోవచ్చు మనం. మీ ఫోన్కు ఎస్ఎంఎస్ ద్వారా మీ సభ్యత్వం కన్ఫర్మేషన్ సభ్యత్వ కార్డు వస్తాయి. సేమ్ ఇందాక చెప్పినట్టు మీ దగ్గర నెట్వర్క్ లేదు, కష్టం అవుతుంది అని అనుకున్నప్పుడు పేపర్ ఇస్తారు. ఆ పేపర్లో ఇందాక చెప్పిన డీటెయిల్స్ అన్ని అక్కడ ఉంటాయి, ప్రొఫార్మా ఉంటుంది, దాంట్లో ఫిల్ చేసి మీరు బూత్ అధ్యక్షులక కార్యకర్తలక ఇచ్చేస్తే వాళ్ళు మీకు ఇచ్చేస్తారు. ఒకవేళ స్మార్ట్ ఫోన్ లేకపోతే కార్యకర్త దగ్గరనో దగ్గర వాళ్ళ దగ్గరనో ఏదైనా స్మార్ట్ ఫోన్ ఉంటే దాని ద్వారా మీరు చేసుకోవచ్చు.
బీజేపీ సభ్యులయ్యాక B J P dot O R G membership visit చేయండి మరియు మీ గురించి, మీ కుటుంబం గురించి పార్టీకి మరింత సమాచారాన్ని అందజేయండి. చేస్తే మంచిది. వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ మొత్తం సేవ్ అయి ఉంటుంది నేషనల్ పార్టీ దగ్గర. ఇతరులు బీజేపీలో చేరేలా ప్రోత్సహించండి. విరాళాలతో బీజేపీకి సహకరించండి. సభ్యుల గురించి అదనపు సమాచారాన్ని కేంద్ర కాల్ సెంటర్ ద్వారా సేకరిస్తారు. మీ సమాచారాన్ని సుసంపన్నం చేసేందుకు ఇక్కడ మీరును మీరు మరిన్ని వివరాలను అందజేయవచ్చు. ఇందాక చెప్పినా కదా, మీ డీటెయిల్స్, ఫ్యామిలీ డీటెయిల్స్ అట్లా మనం పెట్టుకోవచ్చు. సభ్యత్వ కార్డును డౌన్లోడ్ చేసుకొని షేర్ చేసుకోవచ్చు, ఇతరులకు కూడా షేర్ చేయొచ్చు. ఇతరులు పార్టీ సభ్యులుగా మారేందుకు వారికి రిఫరల్ లింక్ పంపించి వారిని ప్రోత్సహించవచ్చు. రిఫరల్ ఉంటుంది, ఇది చాలా ఇంపార్టెంట్. అంటే నా వరకు నేను పర్సనల్గా చెప్తున్నాను, మీరు రిఫరల్ పెట్టుకుంటే మీ ద్వారా ఇంతమంది జాయిన్ అయ్యారని మీకు ఉంటుంది. ఇప్పుడు నేనున్నాను, నేను రిఫరల్ పెట్టుకున్నాను, ఓ వెయ్యి మందినో సరే నాకు ఎంతవరకు వీలైతే అంతమందిని జాయిన్ చేసినాను అనుకోండి. అక్కడ bogasravani ఇంతమందిని రిఫర్ చేసి జాయిన్ చేసింది, మనకు కూడా ఈ పర్సనల్ ఇంప్రెషన్ అనేది మన మనకు వస్తుంది. సో మీరు రిఫరల్ పెట్టుకొని చేస్తే మంచిది. ఇక్కడ మీ వ్యక్తిగత వివరాలు నింపండి. ఇందాక చెప్పినా కదా, మీరు ఆ B J P website B J P dot O R G dot membership అందులోకి వెళ్ళి మీ వ్యక్తిగత వివరాలు, మీ ఫ్యామిలీ మెంబర్స్ వివరాలు, ఇక్కడ మీ కాంటాక్ట్ డీటెయిల్స్ అవన్నీ కూడా నింపుకోవచ్చు. మంచిది చేసి మన డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ మీ రిఫరల్ లింక్ ద్వారా, ఇందాక నేను చెప్పినా కదా, దాని లోపల సైట్లోకి వెళ్తే రిఫరల్ లింక్ ద్వారా సభ్యులుగా మారిన వివరాలు వీక్షించవచ్చు. మీ రిఫరల్ అంటే మీ రిఫరెన్స్ ద్వారా ఎవరైతే మన సభ్యులుగా మారిండ్రో వారి వివరాలు కూడా మనం చూడొచ్చు దీంతో ఈ సైట్ ద్వారా. ఇక్కడ మీకు రిఫరల్ లింక్ వస్తుంది. కాపీ లింక్, ఈ లింక్ ఉంది కదా, కాపీ లింక్ ఆప్షన్తో ఈ లింక్ వాట్సాప్ ఇతర ఛానల్ ద్వారా షేర్ చేయవచ్చు. ఇతర ఛానల్స్ అంటే ఎఫ్బిఓ ఉంటుంది, ట్విట్టర్ ఉంటుంది, సారీ ఎక్స్, ఇన్స్టా, సో మిగతా వాటి ద్వారా కూడా షేర్ చేసుకోవచ్చు మనం. ఇతరులను సభ్యులుగా చేసేందుకు మీరు సొంతంగా డేటా ఎంటర్ చేయవచ్చు, చేసుకోవచ్చు, అట్లా కూడా చేసుకోవచ్చు. అంటే మన రిఫరెన్స్తో మిగతా వాళ్ళని కూడా సభ్యులుగా మనం ఎంటర్ చేయవచ్చు. సేమ్ ఇది ఇది సేవ్ చేసుకోండి, B J P dot O R G membership dial చేయగానే ఇవన్నీ కూడా వచ్చేస్తాయి మీకు. మెంబర్షిప్ డ్రైవ్ క్యాంపెయినింగ్ పై ప్రశ్నలు లేదా సహాయం కోసం బీజేపీ హెల్ప్ లైన్ నెంబర్. ఇప్పుడు మీకు డౌట్స్ వస్తాయి, మీరు సభ్యత్వ నమోదు కార్యక్రమం చేస్తున్నారు ఎక్కడికక్కడ బూత్లో, మీకు ఏమైనా డౌట్స్ వస్తాయి, మీరు తిరుపతి అన్నకు ఫోన్ చేసిండ్రు, తిరుపతి అన్న లిఫ్ట్ చేయకపోవచ్చు, కలిసి ఉండకపోవచ్చు, లేకపోతే తిరుపతి అన్నకి డౌట్స్ ఉంది, ఆ పర్టికులర్ మీరు అడిగిన క్వశ్చన్ మీద అన్న కూడా డౌట్ ఉంది, అన్న నాకు ఫోన్ చేస్తారు అనుకోండి, నాకు కూడా డౌట్ ఉంది. సో మీరు ఇమీడియట్గా ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అన్న వరకు రాకున్నా అన్న.